మనము చాకలి బాణ ఆట ఆడుకుందామా? స్టార్ట్ మరి. లోలో లడ్డు లడ్డు తేరా లచ్చయ్యానండి. లడ్డు తేరా లచ్చయ్య. హైమాన్ చేతులు తీసేస్తా. లడ్డు తేరా లచ్చయ్య అనండి. మీరు ఎందుకు మళ్తున్నారా వెనకకి? సాత్ గుండమ్మ తీసుకోరా మని, తీసుకోరా. ఆమెను పట్టుకో పట్టుకో పట్టుకో. ఆమె వెనకాల ఊరుకో ఊరుకో ఊరుకో. నువ్వు కూసో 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 వే కూసో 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 మహేరా కూసో కిందికి. నువ్వనరా. లో లో తిమ్మయ్య లడ్డు తేరా లచ్చయ్యానండి. లడ్డు తేరా లచ్చయ్య. లో లో లడ్డు తేరా. మీరేమనకండి వాళ్ళకి, తిరుగుతూ ఉన్నాడు కదా. చెప్పండి మీరు. లోలో తుమ్మకాయ లోలో. అరే తీసుకో. కూసోమా, కూసోరా కిందికి కూసోరా కూసోరా కూసోరా. ఎన్నిసార్లు అనిపిస్తావురా? చెప్పమ్మా. లోలో తిమ్మయ్య లడ్డు తేరా లచ్చయ్య అనండి మీరు. లోలో తిమ్మయ్య. వన్ వెనకాల ఉరుకు. లేవు లేవు అఫాన్, లేవు లేవు లేవు. ఉరుకు గుండమ్మ అంటే ఉరుకు. గుండమ్మ దొరకకు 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 గుండమ్మ దొరక. కూసో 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 కూసో.
నువ్వు ఉరికిగా. లో లో తిమ్మయ్యాను. లడ్డు తేరా లచ్చయ్య. నువ్వు మంచి కూసో. ఏ మీరు ఫస్ట్ మంచి కూసండి గుండమ్మా, మంచి కూసండి. ఏ హైమాన్, మణికంఠ, ఊరుకో. ఆమె ఆయన వెనకాల ఊరుకో. పోయి ఇక పో. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కింది కూర్చో, కూర్చోరా. లో లో తిమ్మయ్యాను. మంచి ఏ అది మంచిగాను మంచిగా పెట్టుకో. మంచిగా దాచిపెట్టుకోవాలి అట్లా. దాచిపెట్టుకొని ఉరకాలి. ఇప్పుడు ఉరుకు. తిమ్మయ్య, లడ్డు తేరా లచ్చయ్య. లో లో. ఏ మీరు లేవు లేవు, తీసుకో తీసుకో తీసుకో, లేవు. ఆమె నువ్వు లేవు గహరా. నువ్వు లేచి ఉరుకు. మంచి కూసో ఆదిత్య, మంచి కూసో. ఏ ఆదిత్య వెనకలే. గట్ల నా యేసుడు తీసుకో. ఆదిత్యకియ్యు, అది ఆదిత్యకియ్యు, తీసుకో ఆదిత్య. లేవు. లో లో తిమ్మయ్య, లడ్డు లో లో తిమ్మయ్య, లడ్డు తేరా లచ్చయ్య అనండి రా మీరు. ఏ ఏ అరే రామా.